శ్రీమన్మహాభారతము 193వ రోజు. ఓం అస్మద్గురుభ్యో నమః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమన్మహాభారతము ఆదిపర్వము 139వ అధ్యాయము ద్వారా సూత మహానుభావుడు శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, వైశంపాయన మహర్షి జనమేజయ మహారాజుకు శ్రీమన్మహాభారతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ రాజా, కనికుడు అనేటటువంటి ఒక మంత్రి ధృతరాష్ట్రుడికి కూటనీతిని ఉపదేశం చేస్తూ ఉంటే ధృతరాష్ట్రుడు ఈ రకంగా అడుగుతూ ఉన్నాడు. ఓ కనిక, సామ దాన భేద దండోపాయాలతో శత్రువును ఎట్లా చంపగలమో నాకు చెప్పవా అని అడగ్గానే కనికుడు మళ్ళీ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహారాజా, శృణు రాజన్ యథావృత్తం వనే నివసతః పురా జంబుకస్య మహారాజ నీతిశాస్త్రార్థదర్శినః. నీకు ఒక కథ చెబుతాను విను. ఒక నక్క కథ. చాలా గొప్ప నీతి శాస్త్రములో నైపుణ్యము కలిగినటువంటి అడవిలో నివసిస్తూ ఉండేటటువంటి ఒక నక్క కథను చెబుతున్నాను విను. ఒక అడవిలో మహాస్వార్థము కలిగినటువంటి ఒక తెలివైన నక్క ఉండేది. దానికి నలుగురు స్నేహితులు: పులి, ఎలుక, తోడేలు, నెమలి. వాటితో కలిసి నక్క నివసిస్తూ ఉండేది. అవి అడవిలో ఒక జింకల రాజును చూశాయి. అది చాలా బలిష్టమైనటువంటి జింక. దానిని పట్టుకోవటం కుదరక ఈ స్నేహితులందరూ కలిసి ఈ రకంగా ఆలోచించాయి. ఆ సమయంలో నక్క ఈ రకంగా అంటూ ఉంది. ఓ పులి, అడవిలో ఈ జింకను చంపడానికి నేను చాలాసార్లు ప్రయత్నం చేశాను. ఈ జింక చాలా తెలివైనటువంటిది, వయస్సులో ఉన్నది, యవ్వనంలో ఉన్నది, అందుకని వేగంగా పరిగెడుతోంది, పట్టుకోవటం కుదరటమే లేదు.
అయితే అది పడుకునేటప్పుడు, ఆ జింక పడుకొని ఉన్నప్పుడు నువ్వు కనుక ఓ ఎలుక, నువ్వు కనుక వెళ్ళి దాని పాదాలను కొరికితే అప్పుడు ఆ జింక వేగంగా పరుగెత్తలేదు. అప్పుడు పులి దానిని పట్టుకోవాలి. అట్లా పట్టుకున్న తర్వాత అందరం కలిసి ఆనందంగా ఆ జింకను తినవచ్చు అని నక్క అనగానే నక్క మాటలు విని అందరూ సరే అట్లాగే చేద్దాం అని అనుకొని ఎలుక వెళ్ళి జింక కాళ్ళను కొరికింది. ఆ తర్వాత ఇక పరుగెత్తలేనటువంటి స్థితిలో ఉన్నటువంటి ఆ జింకను పులి చంపేసింది. అప్పుడు చనిపోయినటువంటి జింకను ఇక తినడానికి ముందర నక్క ఈ రకంగా అంటుంది మిగతా స్నేహితులతో, మీరంతా కలిసి బాగా చేశారు, అయితే మీరు వెళ్ళి స్నానం చేసి రండి, అప్పటిదాకా నేను ఈ జింక శరీరాన్ని కాపాడుతాను అని అనగానే మిగతా జంతువులన్నీ నది దగ్గరకు వెళ్ళాయి. నక్క మాత్రం అక్కడే ఉండిపోయింది. ఆ తర్వాత స్నానం చేసి అందరికంటే ముందుగా పులి వచ్చింది. నక్కను చూసింది. పులి ఈ రకంగా అంటోంది, ఓ నక్క, ఏం ఆలోచిస్తున్నావు అని అనగానే నక్క పులితోని, ఓ పులి, ఒక మాట చెబుతా విను. ఎలుక ఏమందంటే, ఛీ, ఏం బలం ఈ పులి బలం, ఈరోజు ఈ జింకను నేనే చంపాను అని ఎలుక అంది. ఓ పులి, ఇంకా ఎలుక ఏమందంటే, మద్బాహుబలమాశ్రిత్య తృప్తి మధ్య గమిష్యతి, నా బలము మీద ఆధారపడి ఉండి ఈరోజు ఆ పులి తన ఆకలి తీర్చుకుంటుంది అని ఎలుక ఆ రకంగా అనేసరికి దాని సహాయముతో పొందినటువంటి ఈ జింక మాంసాన్ని నాకు తినాలనిపించటం లేదు అంటూ నక్క పులితోని అంది. అనగానే పులి ఈ రకంగా అంటుంది, ఓ నక్క, నాకు కళ్ళు తెరిపించేటటువంటి మాట ఇప్పుడు నువ్వు చెప్పావు. అయితే ఇప్పుడు ఏం చేస్తానంటే నేను ఈ జింకను తినకుండా నా బాహుబలాన్ని ప్రదర్శించి ముందర వాటన్నింటిని, ఆ ఎలుక వాటన్నింటిని వాటి మాంసాన్నే తింటా, వాటిని చంపి అని పులి చెప్పి అడవిలోనికి వెళ్ళిపోయింది.
ఆ తర్వాత ఎలుక అక్కడికి వచ్చింది. దానిని చూసి నక్క ఈ రకంగా అంటుంది, ఓ ఎలుక, నెమలి ఒక మాట అన్నది, అదేంటో తెలుసునా? నేను జింక మాంసాన్ని తినను, ఇది విషము లాంటిది. ఓ నక్క, నువ్వు కనుక సరే అని అంటే నేను ఎలుకనే తినేస్తాను అని నాతో నెమలి అంది అంటూ నక్క ఎలుకతో చెబుతోంది. ఆ మాట వినేసరికి ఎలుక భయపడి పారిపోయింది. ఆ తర్వాత తోడేలు వచ్చింది అక్కడికి. అప్పుడు నక్క తోడేలుతో ఏమంటుందో రేపు తెలుసుకుందాం. జై శ్రీమన్నారాయణ. జై శ్రీమన్నారాయణ. అమ్మా నాన్నలకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. మన ఆచార్యవర్యుల శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ వేదవ్యాస మహర్షుల వారి దివ్య పాదారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ విఘ్నేశ్వర స్వామి వారి శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీమన్మహాభారత గ్రంథరాజమునకు శిరస్సు వంచి నమస్కరిద్దాం. శ్రీకృష్ణ భగవానుని శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. మన హృదయ మందిరములోనే అంతర్యామిగా వేంచేసి ఉన్నటువంటి శ్రీమన్నారాయణుడిని సేవిస్తూ మనని మనము స్వామికి సమర్పించుకుంటున్నామనే భావనాపూర్వకముగా సాష్టాంగ నమస్కారము చేస్తూ స్వామి నామ సంకీర్తన చేద్దాం. శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ. శ్రీమన్నారాయణుడే శ్రీకృష్ణ భగవానుడిగా వచ్చి మనందరికీ భగవద్గీతను ఇచ్చి మనందరినీ ఒక 8 పనులు చేయమని చెబుతూ ఉన్నాడు. అందుకని భగవన్ తప్పకుండా చేస్తామంటూ మనం ప్రతిరోజు ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు.
నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే, నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం PDF వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి 24,000 భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, 33 సార్లు శ్రీమద్ భగవద్గీతా పారాయణ, 24 సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు, మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ.
శ్రీమద్భగవద్గీత సారాంశముగా 18వ అధ్యాయములో 65 నుంచి 69 శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక 8 పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ 8 పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి, సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ 8 పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక, హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా.
హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.